వచ్చింది, మాకు వచ్చింది, మాకు వచ్చింది. మమ్మల్ని షేర్ చేయండి, మమ్మల్ని కూడా షేర్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మన యష్ బంగారం ఒకేసారి రెండు పనులు నేర్చేసుకున్నాడు. పాకటం నేర్చుకున్నాడు, అలాగే తనకై తను లేసి కూర్చోవటము నేర్చుకున్నాడు. ఇంకా మా పిన్ని వచ్చింది. ఈ వీడియోలో అయితే మీకు మౌని కనిపించదు, ఎందుకంటే మౌని ఇక్కడ లేదు, వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. తనకి చిన్న సర్జరీ జరిగింది. ఇంక ఈరోజు ఈ వీడియోలో అయితే అమ్మతోటి, పిన్నితోటి, మామయ్యతోటి, మా వారితోటి యష్ బంగారం ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో మీరు ఈ వీడియోలో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ చూడండి, యష్ బంగారం పాకటానికి ఎలా ట్రై చేస్తున్నాడో.
దా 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 దా. యష్లు ఇందాక భలేగా వచ్చేసిండు అంబేడుకుంటా, అందుకే స్టార్ట్ చేసా.
పసిపిల్లలు అయినప్పటికీ వాళ్ళు చేయాల్సిన పని టైం వచ్చేసరికి ఎంతగా ట్రై చేస్తారో చూసారా. ఇంక ఇక్కడ యష్ బంగారం కూడా అంతే, పాకటానికైతే శత విధాలా ప్రయత్నిస్తున్నాడు. ఇంతకుముందు అయితే నేల కావటాన పిల్లలు గబగబా త్వరగా పాకేసేవాళ్ళు. కిందేమో మార్బుల్స్, ఇలా మంచాల మీదేమో పరుపులు, వాళ్ళకి గ్రిప్ దొరక్క జారిపోతూ ఉంటున్నాయి. అయినా కానీ పట్టు పట్టి సాధించాలని వాళ్ళు కూడా ట్రై చేస్తూనే ఉంటారు. మన బంగారం కూడా అలాగే ట్రై చేస్తున్నాడు. ఒకప్పుడైతే చేపలు కూడా వేసేవాళ్ళు కాదు, నేల మీద పడుకోబెట్టేసేవాళ్ళు. వాళ్ళు అలా అంబాడి అంబాడి మోకాళ్ళు అయితే నల్లగా అయ్యాయి. ఇది ముందు రోజు రాత్రిపూట. ఇంకా తెల్లారి పొద్దున్నే మా రంగక్కి వచ్చింది. అంటే మా పిన్ అనమాట, మిర్యాలగూడలో ఉంటారు. వాళ్ళ గృహప్రవేశం వీడియోస్ అవి కూడా మీరు చూసే ఉండి ఉంటారు కదా. ఇంకా సర్ప్రైజ్ ఇవ్వాలని ఫోన్ కూడా చేయకుండా చెప్పకుండా వచ్చేసింది.
అదిగో
యష్లు ఎవరొచ్చారు? సిరిని చూసేసావు, పది పాపని చూసేసావు,
పెద్ద పాపను చూసేసావు.
రంగం చూసేసావు, ఇంకా చాలా మందిని చూడాలి నువ్వు. ఎప్పుడు చూస్తావు వాళ్ళందరినీ?
కేకేమను
యష్లు సర్ప్రైజ్ వస్తున్నా, సర్ప్రైజ్ చెప్పి రావాలా? యష్లు చెప్పకుండా వచ్చిందండి యష్లు.
కాదు అని మొన్న చెప్పొస్తామని చెప్పు.
యషమా
హాయ్
ఇటు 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 ఎవరొచ్చారు?
హాయ్.
ఎవరొచ్చారమ్మా? ఎట్టున్నాడు రంగా, ఎవరిలాగా ఉన్నాడు?
నాకు బాగా ఉంది ఫస్ట్ నుంచి నేను.
అంతేనా?
అదే మౌని కూడా అట్నే ఉండేదిగా.
అవును, ఎక్కువ అందరూ అదే చెబుతారు, భాస్కర్రావులాగా ఉన్నాడు భాస్కర్. బుడ్డి నువ్వు తాతలాగా ఉన్నావు అంటే ఇటు ఇటు చూడు.
బండి బండి.
రామ్ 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 రామ్.
భజన అంట. అన్నం తింటాం మేము, ఆడుకుంటావా? ఆడుకుంటావా చెప్పవు. ఏం సడంగా అంత సన్నగా అయ్యో, అంత సన్నగా అయ్యో, నాకు మొన్నటికి ఇప్పటికి బాగా సన్నగా అనిపిస్తున్నావు.
ఏడుపు అయిపోయా. ఏం కాలేదు, ఏం కాదులే.
కాదు నిజంగా గృహప్రవేశం అప్పటికి ఇప్పటికి సన్నగా అనిపిస్తున్నావు. అవి బ్లౌజులు కూడా అందుకే అట్లా లూజులైన.
ఇప్పుడే బా ఇప్పుడే బాగుంది నాకైతే. అప్పుడే
అప్పుడే ఇంకా ఇదిగొన్నావంటవా?
అప్పుడే నీరసంగా ఉన్నా. ఇప్పుడు
ఆహా, నేనే సరిగా చూడలేదేమో హడావి.
దాంట్లో పట్టానికి చిట్లు
మన మామయ్య కూడా అంటున్నారు కడాలు పెట్టండి గల్ గల్ మని మోగుతి.
ఎవరు మావయ్య? మీ మావయ్య.
మామ వాళ్ళ అమ్మ దగ్గర కూడా అంటున్నారు కడాలు పెట్టండి రా, అటు ఇటు తిరుగుతుంటే గల్ గల్ మని మోగుతి.
మా రంగక్క అంటుందన్నమాట, కాళ్ళు అటు ఇటు కదిలిస్తూ ఉంటే ఇంకా కడియాలు పెట్టండి చిన్న భలే గల్ గల్ మన మోగుతాయి అంటుంది. ఇంకా అలాంటివి ఏమి కుదరవు రంగక్క, మౌనికి అసలు అలాంటివి ఇష్టం ఉండవు. మన మామయ్య కూడా చెబుతున్నారనమాట, మౌనికే చెప్తున్నారు, అరే మౌనిగా మీ అబ్బాయి కాళ్ళకి కడియాలు పెట్టు, అటు ఇటు తిరుగుతుంటే గల్ గల్ మని మోగుతాయి అంటున్నారు. ఇంకా మౌనినైతే మౌనిగా మౌనిగా అంటారు మామయ్య. అప్పుడు చెప్తుందనమాట, నాకు ఇష్టం ఉండదు తాతయ్య, అలాగే పండుగ కూడా ఇష్టం ఉండవు అలాంటివి అని చెప్పింది. మా పిన్ని అయితే పొద్దున్నే ఏడున్నర ఎనిమిది కల్లా వచ్చేసింది. జ్యోతి వాళ్ళ అన్నయ్య వాళ్ళు విజయవాడ వెళ్తుంటే పిల్లల్ని తీసుకొని ఇంకా కారులో వచ్చేసింది. ఇంకా మేమైతే అప్పటికి టిఫిన్ కూడా చేయలేదు. ఇంకా లక్కీగా ఇడ్లీ వేసి హాట్ బాక్స్లో పెట్టాను. ఇంకా పిల్లలకి జ్యోతి వాళ్ళ అన్నయ్యకి వాళ్ళకి ఇడ్లీ పెట్టేసి ఇంకా ఆ తర్వాత మేము టిఫిన్ వేసుకొని తిన్నాము. ఆ తర్వాత మళ్ళీ పనులన్నీ పూర్తయిన తర్వాత యష్ బంగారానికి స్నానం చేయించి ఇంకా పిన్ని ఎత్తుకుంటే కొంచెం వీడియో ఫొటోస్ తీద్దామని తీస్తున్నాను. మన యష్ బంగారానికి నిద్ర మాత్రం అస్సలు చాలా తక్కువ పోతాడండి అసలు.
ఎట్లు ఏం చేస్తావు? ఊయ్ అంత వంగిపోవాలనా? అంత వంగిపోవాలా? బుడ్డి గారు, బాబు గారు, దొరబాబు గారు,
అమ్మో బాగా అర్థమైంది. టకటక.
ఇదిగో యష్ యష్ కక్కరాకు కక్కరాకు ఇదిగో ఇదిగో కక్కరాకు కక్కరాకు ఇదిగో యష్
ఎష్లు బుడ్డి ఆడుకుంటావా? అన్నం తింటాం.
మౌనిమ్మా ఏమంటారా?
ఏది
యష్లే ఇదిగో
పసిపిల్లలంటే అసలు స్నానం చేయించగానే చక్కగా నిద్రపోతారు. మన యష్ బంగారం మాత్రం అలా నిద్రపోడు. మొత్తానికి కాసేపు కష్టపడి నిద్రపుచ్చేసాను. ఇంకా ఆ తర్వాత అందరం కూర్చొని భోంచేసాము. ఇంకా అమ్మ పిన్ని లోపల పడుకొని కబుర్లు చెప్పుకుంటున్నారు. అమ్మ గృహప్రవేశానికి రాలేదు కదా, గృహప్రవేశం కబుర్లు అవి చెబుతుంది పిన్ని. ఇంక పిన్ని కూడా వచ్చింది కదా, సాయంత్రం తినటానికి ఏం లేదని ఇక్కడ సేమియా పాయసం చేశాను.
దా అదా వద్దుదా అదా ఇదిగో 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 అదా.
ఇది మళ్ళా రాత్రికి అనమాట. మళ్ళా పాకటానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా వాళ్ళు పాకటానికి ట్రై చేస్తున్నారులే, వాళ్ళే పాకుతారులే అనుకోకుండా మనం కూడా ఎంకరేజ్ చేయాలి, అప్పుడే త్వరగా నేర్చుకుంటారు. ఇంక చూసేసారా, వచ్చేసాడు మన యష్ బంగారం. పసిపిల్లలకి దగ్గరలో సెల్ ఉంచకూడదండి అని మీలో ఎవరైనా కమెంట్ పెడతారేమో. అయితే ప్రతిసారి ఏమి ఇలా ఇవ్వమండి, ఇలా తన్ని ఏదైనా ఎంకరేజ్ చేయటం కోసం అందులో సాంగ్స్ వస్తూ ఉంటే ఏంటో చూద్దాము అన్నట్టుగా ఇంకా హుషారుగా దగ్గరకు వస్తాడని ఇలా పెడుతూ ఉంటాను. లేకపోతే దూరంగా ఉంచి ఆ సాంగ్స్ వింటూ ఉంటాము. మొత్తానికి యష్ బంగారం అయితే పాకటం నేర్చేసుకున్నాడు. మరి మనం పాకుండలు చేసుకోవాలి కదా, ఇంకా వాళ్ళ అమ్మ లేదు కదా, వాళ్ళ అమ్మ సర్జరీ జరిగింది అని చెప్పాను కదా, తను కొంచెం రికవరీ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత మనం పాకుండలు చేసుకుందాము.
అసలు రెండు అంగల్లోనే వస్తుంది.
ఇంక సెల్లో అయితే అలా పాటలు వస్తుంటే అసలు ఎక్కడ పెడుతుంటే అక్కడికి రెండు అంగల్లోనే వచ్చేస్తున్నాడు. సర్లే అని తీసి ఇలా మంచం అంచు మీద పైన పెట్టాను. ఇంకా అక్కడ కూడా ఎక్కి తీసుకోవాలని ట్రై చేస్తున్నాడు. వీళ్ళకి పాకటం రాని అన్నాళ్ళు కూడా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు పాకుతారా అనుకుంటాం, కానీ వచ్చిందంటే ఇంక మన పని అయిపోయినట్టే, అంత స్పీడ్గా వచ్చేస్తారు. ఇంక ఇది తెల్లారి పొద్దున్నే.
యష్లు ఏం చేస్తున్నా? నాళ్ళు బంగారు బుడి ఏం చేస్తున్నా? అదిగో కారు వస్తుంది చూడు, చూస్తూగా కారు ఇప్పుడు
ఇంకా పొద్దున్నే టిఫిన్లు అవి అందరివి కూడా పూర్తయిపోయాయి. ఇంక యష్ బంగారానికి స్నానం చేయించేశాను. ఇంకా కాసేపు మామయ్య దగ్గర కూర్చోబెడదాం, అవి ఇవి చూస్తూ కూర్చుంటాడేమో అని తీసుకొచ్చాను.
చూసావా చూసావా? అమ్మో ఉబ్బ తీస్తుంది అట్టుకుందిగా బాగా.
ఆ, అసలు గాలి లేదు,
దా బుడ్డి మరి పొబ్బు తీస్తుందా అమ్మ బుడ్డి.
ఏదో కొద్దిగా అట్లా. అటు చూడు, అటు చూడు.
యష్లు వద్దా, చెమటలు పోస్తున్నాయి, దా వెళ్దాం రా లోపలికి. యశమ్మా యష్లు దావాయ్.
ఇంకా బాగా ఉబ్బదీస్తుంది, ఇంకా కూర్చోలేళ్ళే అని చెప్పి ఇంకా తీసుకొని వచ్చాను లోపలికి. ఇంక ఇక్కడ మా కింద కూడా కొన్ని మొక్కలు అయితే ఉంటాయి కదా, ఆ మొక్కలు చూపిస్తుంటే అసలు ఎంత చక్కగా చూస్తున్నాడో, వాటి ఆకులన్నీ కోస్తున్నాడు.
అవు నిద్ర వస్తుంది నీకు?
సర్లే అంత ఘనంగా ఆవలించాడా, నిద్రపోతాడేమో అని తీసుకొచ్చానా లోపలికి, మళ్ళీ ఆటలాడుతున్నాడు. ఇంకేం చేస్తాం, కాసేపు అలా సోఫాలో కూర్చోబెట్టి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. ముందు వాళ్ళ అమ్మకు పంపించడం కోసమైనా తీయాలి నేను.
కృష్ణాలో ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అమ్మా? సోఫాలో కూర్చున్నావా బుడ్డి?
ఇంక మా పిన్ని అయితే మాకు దగ్గరలోనే ఉంటుంది. అక్కడ పిన్ని వాళ్ళ చుట్టాలు బాబాయ్ తరపు వాళ్ళు ఉంటారు, వాళ్ళు వస్తారని ఇక్కడ ఎదురు చూస్తుంది.
అక్కడ శ్రీరంగపురం ఆటోలోనే కట్టించుకుని వస్తారు. చెప్పనా?
వద్దు రంగక్క, వద్దు రంగక్క, దొరుకుతాయి ఇక్కడ.
ఏం కాదు, బాగుంది. దొరికితే నాళ్ళు ఎందుకు పెట్టలేదే?
బుడ్డి
నూరు వరహాల చెట్టు వేయచన్నా బాగుంటుంది, బాగా పువ్వులు గుత్తులు గుత్తులుగా పోస్తాయి అంటుంది. వేస్తానులే రంగక్క అంటున్నాను. ఇంకా వాళ్ళ చుట్టాల ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉంటుందంట, బాగా పూస్తుంది, ఒక కొమ్మ తెమ్మని చెప్తాను అంటుంది. వద్దు రంగక్క ఇక్కడ కూడా దొరుకుతాయిలే అని చెప్పాను. ఇంకా కాసేపు యష్ బంగారంతో ఆడుకున్నాం ఇలా.
ఎట్లా మన అరటి చెట్టు చూసావా?
ఎప్పుడు అంటారు కాయలు
ఏమో తెలీదు, ఆకలి అయితే వచ్చింది. బుడ్డి ఆకలి కోస్తున్నావా నాన్నలు? ఆకలి కోస్తున్నావా? మందారాకులు తొలక పెట్టుకున్నావు నాన్న? బుడ్డమా యష్ బంగారం చూసారా, ఇక్కడ ఆకులు కోసేస్తున్నాడు.
ఇంకా రోజు శనివారము, ఇంక ఇంట్లో పూజ అయితే చేసుకున్నానులే కానీ గుడికైతే వెళ్ళలేదు, సాయంత్రం వెళ్దాంలే అని. ఇంకా సార్ గారిని ఎంత ఆడిచ్చినా తనకైతే నిద్ర రావట్లేదు. సర్లే అని కాసేపు అమ్మకి ఇచ్చేసి ఇంకా అమ్మ పిన్ని ఇద్దరు ఆడిస్తున్నారు. నేనైతే ఇంక వంట చేసుకొని వచ్చాను. ఇంక ఇక్కడ అమ్మ దగ్గర అయితే అసలు పలకరిస్తుంటే ఏమి కేరింతలు కొడుతున్నాడు.
అన్నా
చిన్నపాపతో ఆడుకుంటున్నావా బుడ్డి?
లండా వాళ్ళ అక్కాజిల్లో కూర్చొని ఆడిచ్చేవాళ్ళు, నన్ను ఎత్తుకొని తిరిగేవాళ్ళు లేరే సావిత్రి.
అమ్మ కానీ పిన్ని కానీ ఇద్దరు ఇలా కూర్చోబెట్టి అయితే ఆడిస్తారు కానీ ఎత్తుకొని నడవలేరు, అదే అంటుంది. ఇంకా వాళ్ళు ఈ వయసులో ఇలా ఉన్నారంటే చాలా గ్రేటే, ఇంకా ఆ వయసులో మనం ఎలా ఉంటామో అనిపిస్తుంది నాకు.
ఎందుకో మా పెద్దమ్మలు పెన్నమ్మలు అంటావు చెప్పు.
ఓపిక లేనప్పుడు ఏం చేస్తారులే రంగా, ఓపిక లేనప్పుడు నన్ను ఏమి ఎత్తుకుంటారు?
ఏడు
మీరే సరిగా నడవలేకపోతుంటే కాళ్ళు నొప్పులతోటి.
అంతేనా? మమ్మల్ని నడిపించాలేమో.
జ్యేష్ఠులు ఏది ఇందాక స్టూల్ని నెట్టు పడేస్తున్నావుగా, నెట్ నెట్ మీ అమ్మ తీసుకొని రావాలి ఇక్కడ నెడితే అక్కడి నుంచి.
ఇప్పుడు ఏమైంది?
అమ్మ ఇలా స్టూల్ మీద నిలబడుతుంటే అసలు ఏమి ఎగురుడు ఎగురుతున్నాడో ఆ ఎగురుడికైతే స్టూల్ జరిగిపోతుంది, అదే అంటున్నాను. ఇంకా నన్ను చూశాడంటే నేను పని చేసుకుంటుంటే కనిపించకపోతే వీళ్ళ దగ్గర బాగానే ఆడుకుంటాడు, ఇక కనిపించానంటే చాలు.
ఏమి ఎత్తుకుంటాగా ఇంతలోనే కనిపించాను నీకు నేను, ఇంతలోనే గుర్తొచ్చింది నీకు ఎత్తుకోటాలు.
అది అది అది
ఎత్తుకోవాలి.
ఇంకా మౌని కూడా లేదు కదా, అచ్చంగా నాతోనే ఉండి నాకైతే బాగా అలవాటైపోయాడు. ఇంక ఇప్పుడు కొంచెం తెలుస్తున్నాయి కదా, నన్ను చూసి ఎత్తుకోకపోతే ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా కాసేపు నిద్రపుచ్చేసాను. ఇంక ఇది రాత్రిపూట మా వారు వచ్చారు. ఇంకా రాత్రిపూట అయితే ఇంకా హుషారవుతాడు. ఇంకా మా వారు అలా పట్టుకుంటే ఎంత ఎగుర్లు పెట్టేస్తున్నాడు. ఇంక మా వారు అలా కింద వదిలిపెట్టారో లేదో ఇంకా పాకటం వచ్చేసింది కదా, ఇంకా అక్కడ సెల్ ఫోన్ కనిపించింది అనమాట. ఇంకా దానికోసం మళ్ళీ పరుగు పరుగున వచ్చేస్తున్నాడు. అసలు చూడండి ఆ చేతులు ఎంత ఎత్తు లేపేస్తున్నాడు.
ఐదాళ్ళేరా, ఐదాళ్ళే రా రా బుడ్డి.
అడుగడుగో వస్తున్నాడు అగ్గిపిడుగు అల్లూరి.
అసలు చూడు పోద్దా.
ఇంక ఈ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్ కోసమే అని ఏం తీయలేదు, మౌని లేదు కదా. ఇంకా రోజుకి ఎన్నిసార్లు అడుగుతుందో వీడియోస్ తీసి పంపించమ్మా అని, ఇంకా తన కోసం కూడా తీశాను. ఇంకా చూస్తుంటే ఈ వీడియో క్లిప్లు ఏవి డిలీట్ చేయబుద్ధి కాదు. మీకేమైనా బోర్ అనిపిస్తే స్కిప్ చేసేసి చూడండి.
బుడ్డి లేచి కూర్చున్నావా నువ్వే? ఇటు బుడ్డి బంగారం లేచి కూర్చున్నావా నువ్వే? అమ్మా నువ్వు బంగారు కొండవే, కూర్చోట్టు నేర్చేసుకున్నావా? యష్లు యష్ బంగారాలు.
ఇంక ఇది తెల్లారి ఇంక యష్ బంగారం కూర్చోవటం కూడా నేర్చేసుకున్నాడు. ఇంక మౌని కూడా అంతే, చిన్నప్పుడు ఇంక ప్రతి పని కూడా కొంచెం నాలుగు రోజులు లేటుగా చేసేది. ఈ నెలలో చేయాల్సిన పని నాలుగు రోజులు లేటుగా చేసేది. ఆ పనితో పాటు ఇంకొక నెలలో చేయాల్సిన పని కూడా రెండు పనులు కలిపి చేసేది. యష్ బంగారం కూడా అంతే, ఒకేసారి పాకటం కూర్చోవటం రెండూ నేర్చేసుకున్నాడు వాళ్ళ అమ్మలాగే.
రావాలి రావాలి బుడ్డి మళ్ళీ. ఓ నీ బ్రహ్మముడి జల్లంగా ఉండ.
మీలో ఎంతమంది బ్రహ్మముడి సీరియల్ చూస్తారో కమెంట్ చేయండి. నేనైతే చూస్తాను. ఇంకా లండన్లో ఉండంగా కూడా చూసేదాన్ని కదా. ఆ బ్రహ్మముడి టైటిల్ వచ్చినప్పుడు బ్రహ్మముడి అని వస్తుంది కదా, అది వచ్చినప్పుడు ఎక్కడున్నా కూడా గిర్రం తిరిగి చూస్తాడు. తనకి అంతలా అలవాటైపోయిందనమాట. మౌని అయితే ప్రెగ్నెంట్ టైంలో అసలు డెలివరీ అయిన వరకు ఎలాంటి సమస్య ఎదుర్కోలేదు, మంచిగా హ్యాపీగా గడిచిపోయింది. కానీ డెలివరీ అయిన తర్వాత ఆ రెండు నెలలు గడిచినా కూడా తను పూర్తిగా రికవరీ అవ్వలేదు. ఇండియా వచ్చాక కొద్ది రోజులకి ఇంకొకసారి చూయించుకుందాంలే అని విజయవాడ వెళ్ళి చూయించుకుంది. ఇంకా అక్కడ తనకి సర్జరీ చేయాలని చెప్పారు. ఇంకా సర్జరీ కూడా చేయించేసుకుంది. అయితే డాక్టర్లు మూడు వారాల పాటు బరువులేవి మోయకూడదు, ఇలా పిల్లల్ని అది ఎత్తుకోకూడదు అని చెప్పారు. ఇంకెక్కడ ఉంటే వాడిని ఎత్తుకోకుండా ఉంటావు నా వల్ల కాదు, నేను అక్కడ ఉంటానులే, నువ్వు యష్ని చూసుకో అని చెప్పింది. సరేలే అన్నాను. ఇంకా తను అక్కడే ఎందుగాని ఇంకా తన ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది యష్ తోటి. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇంకా లేచి కూర్చుంటున్నాడు కూడా, తను కూర్చోవటం కూడా నేర్చేసుకున్నాడు.
కమాన్ కమాన్ ముందుకి. మధ్య అమ్మ కూర్చోనా లేదా చూసుకో. అది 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 గట్టి కూర్చోండి అది.
ఏ క్లాప్స్ కొట్టండి.
వాళ్ళ ఆశ అమ్మాయి ఉండాలి.
ఆ.
కూర్చున్నావా? కూర్చోను, ఎట్లా కూర్చోను? చేప దాచేసి ఇప్పుడు ఎక్కడ కూర్చోను?
రావా ఇంకెవతలకి రావా? ఉయ్యాల కింద నుంచి రావా? ఆ?
ఇంక మామయ్య నవ్వుతున్నారనమాట, అమ్మయ్య కూర్చున్నవా మొత్తానికి, ఇంకా కూర్చోటం కూడా నేర్చేసుకున్నవా అని. ఇంకా చాపేస్తే చాప మీద కూర్చోకుండా ఇటు కింద పోయి కూర్చున్నాడేందమ్మా అని నవ్వుతున్నారు. ఇంకా అసలు రమ్మంటే అసలు ఎలా అరుస్తున్నాడో విన్నారు కదా మీరే. ఇంక మళ్ళీ ఇప్పుడు కూడా అడుగుతాను వినండి ఒకసారి.
ఉయ్యాల బాగుందా? ఉయ్యాల ఆ.
ఇక్కడ.
ఇంక ఇల్లంతా కూడా యష్ బంగారం బొమ్మలు, యష్ బంగారం వస్తువులు ఇవన్నీ కూడా ఇల్లంతా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇంకా పసిపిల్లలు పెద్దవాళ్ళు ఉన్నారంటే ఇలాగే ఉంటాయి కదా. ఇంకా నేనైతే మాత్రం ఎప్పుడు అప్పుడు సర్దుకోవాలి, ఇల్లంతా నీట్గా ఉంచాలి, ఎక్కడ ఏం కనిపించకూడదు అని అనుకోను. అలా అనుకున్నాం అనుకోండి మన దృష్టి అంతా శుభ్రం మీదే ఉంటుంది. ఇంకా ఆ పని తప్పితే మనం వేరే పని చేయలేము, ఇంకా పిల్లల్ని పెంచలేము, ఇలా పెద్దవాళ్ళని చూసుకోలేము. ఇంక ఇప్పుడు అమ్మ ఉంది, మామయ్య ఉన్నారు, వాళ్ళు ఏమైనా ట్యాబ్లెట్లు వేసుకుంటారు, అవి అక్కడ వేస్తూ ఉంటారు. నేను మరి ఎక్కడ ఏమీ ఉండకూడదు, ఏమీ కనిపించకూడదు అనుకున్నాను అనుకోండి, ఇంకా అలా మా అమ్మ కానీ మామయ్య మామయ్య కానీ వాళ్ళు చేసే పనులు చూస్తే నాకు కోపం వచ్చేస్తుంది. అబ్బాయి ఇక్కడ ఇది పెట్టారే, ఇది వేశారే అనిపిస్తుంది. వాళ్ళు మంచినీళ్ళు గ్లాసులు అక్కడ పెడతారు, బాటిల్స్ అక్కడ పెడతారు. వీటన్నిటిని చూసి మనకు కోపం వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళ మీద చిరాకు పడిపోతాము, వాళ్ళు బాధపడతారు. నేను అలా వాళ్ళని బాధ పెట్టదలుచుకోను. నేను ఎంతవరకు శుభ్రం చేయాలనో అంతవరకే చేస్తాను. తుడిచిందే తుడుచుకుంటూ, గీరిందే గీరుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ కూర్చున్నా అనుకోండి, నేను వీళ్ళందరినీ చూసుకోలేను. అలాగని శుభ్రం చేయనేమో అనుకునేరు, శుభ్రం చేసే వరకే చేస్తాను అని చెప్తున్నాను. ఇంక మన దృష్టి అంతా అలా శుభ్రం మీదే ఉందనుకోండి, ఇంట్లో వాళ్ళకు శుభ్రంగా మంచిగా రుచికరంగా వండి పెట్టలేము. ఎవరైనా వచ్చినా కూడా ఎప్పుడు వెళ్ళిపోతారా వీళ్ళు అని ఎదురు చూస్తూ ఉంటాము. ఇంక ఈ మధ్య అయితే ఇల్లంతా కొంచెం చిందరవందరగా కనిపిస్తుంది కదా మీకు వీడియోస్లో, అందుకే మీకు చెప్పాలనిపించి చెప్తున్నాను. అలాగని అతిగా శుభ్రం చేసుకునే వాళ్ళని ఏదో వంక పెట్టాలని కాదు, నా అభిప్రాయం నేను చెప్పాను. ఇంకా మా వారు కూడా ఇంట్లో ఉండరు, అమ్మ మామయ్య వీళ్ళిద్దరూ ఉన్నారనుకోండి, వీళ్ళు కాసేపు పది నిమిషాలు ఆడించేవాళ్లే కానీ యష్ బంగారాన్ని ఎత్తుకొనే తిరిగేవాళ్ళు కాదు. ఇంకా యష్ బంగారాన్ని ఎత్తుకోవాలి, ఇంట్లో వాళ్ళిద్దరినీ చూసుకోవాలి. ఒక్క నైట్ మాత్రం కాసేపు ఒక గంట మా వారిలా ఆడిస్తారు యష్ బంగారాన్ని. ఇన్ని పనులు పెట్టుకొని ఇంకా నేను ఆ శుభ్రం మీద దృష్టి పెట్టలేను అని చెప్తున్నాను.
ఇంకా చూసారా రాత్రి అయిందంటే ఎంత హుషారైపోతాడో. స్టార్టింగ్లోనే చూశారు కదా యష్ బంగారాన్ని. ఇంకా పిన్ని వచ్చిందని చెప్పాను కదా, తెల్లారి బాబాయ్ కూడా వచ్చారు. ఇంకా బాబాయి పిన్నితోటి తెల్లారి మౌని దగ్గరికి వెళ్ళాము. ఆ వీడియో రేపు పోస్ట్ చేస్తాము. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.